బండి ఆడిపోతే.
రావచ్చయ్యా, నువ్వు కూడా.
అది కాదు, ఏమైనా బయట చేరావా? రెడ్ల ఐక్యవేదిక తరఫున మల్లికార్జున్ రెడ్డి గారి భార్య విజయమ్మ గారికి 5000 రూపాయలు మన ధనంజయ రెడ్డి గారు, రెడ్ల ఐక్యవేదిక వర్కింగ్ ప్రెసిడెంట్ ధనంజయ రెడ్డి గారు ఆమెకు సహాయం చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. మల్లికార్జున రెడ్డి గారికి ఫిజికలీ కొంచెం ఇబ్బందిగా ఉండి ఇంట్లో పని చేసుకోలేని పరిస్థితిలో ఉన్నాడు కాబట్టి వాళ్ళ భార్యకు విజయమ్మ గారికి సహాయం చేయడం మన ధనంజయ రెడ్డి గారి ఆర్థిక సహాయంతో ఆమెకు 5000 రూపాయలు సహాయం చేయడం జరిగింది. రెడ్ల ఐక్యవేదిక ప్రతి నెల ఇదే విధంగా ఎవరికో ఒకరికి ఇవ్వడం అనేది ఆనవాయితీగా ఉంది కాబట్టి ఈ నెలకు విజయమ్మ గారికి ఈరోజు ఆర్థిక సహాయం చేశాం. Thank you.
మాట్లాడగలరా? రెడ్ల ఐక్యవేదిక బంధుమిత్రులందరికీ కూడా నమస్కారములు. గత 2 నెలలుగా రెడ్ల ఐక్య వేదిక అనేక మంచి కార్యక్రమాలను చేపట్టింది. రెడ్లలో ఎవరైతే విద్య, వైద్య, ఉపాధి రంగాలలో వెనుకబడి ఉన్నారో వారందరికీ చేయూతనివ్వాలని ఈ రెడ్ల ఐక్య వేదికని స్థాపించడం జరిగినది. ఈ కార్యక్రమంలో ఈ రోజున కాకుపల్లికి చెందిన మల్లికార్జున్ రెడ్డి గారికి, అదేవిధంగా వారి భార్య విజయ గారికి వెందోటి ధనుంజయ రెడ్డి గారి సహకారంతో 5000 రూపాయలు వాళ్ళ బిడ్డల చదువు కోసంగా ఇవ్వటం జరిగినది. ఇప్పుడే నరసింహారెడ్డి అన్న గారు చెప్పారు. ఈ విధంగా ప్రతి నెల కూడా పేద రెడ్డి బిడ్డలకు సహాయ సహకారాలను అందించడంలో రెడ్ల ఐక్యవేదిక ఎప్పుడూ ముందుంటుందని మనవి చేసుకుంటూ thank you one and all.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.